మీ ఇంట్లో దరిద్రాన్ని దరిదాపుల్లో కూడా లేకుండా చేయాలనుకుంటున్నారా? అయితే గుమ్మం దగ్గర ఈ చిన్న చిట్కా చేసి చూడండి. గుమ్మానికి లోపల ప్రక్కన ఒక రాగి చెంబుతో నీళ్లు పెట్టి అందులో కాస్త పచ్చకర్పూరం, ఒక ఎరుపు రంగు పుష్పం వేయాలి. ప్రతిరోజు ఉదయం ఆ నీటిని మారుస్తూ కొత్త నీటిలో మళ్ళీ పచ్చకర్పూరం, ఎర్రటి పువ్వును ఉంచుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఆ ఇంట ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లోకి ఇష్టంగా అడుగుపెడుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కలశ స్థాపన ప్రధానంగా రెండు స్థానాల్లో చేయొచ్చు. అది పూజా స్థలంలో ఒకటి, అలాగే ప్రధాన ద్వారం దగ్గర ఒకటి. ప్రధాన ద్వారం వద్ద కలశంలో తగినంత నీరు నింపాలి. వీలైతే కొన్ని పూలరేకులను అందులో ఉంచాలి. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. సాధారణంగా ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు లేదా పండుగల సమయాల్లో మామిడి ఆకుల తోరణాన్ని ప్రధాన ద్వారం వద్ద ఉంచుతారు. మామిడి ఆకుల తోరణం ఉత్తమమైనదిగా చెప్పబడుతుంది. దీన్ని ఎలాగైనా కట్టొచ్చు. మామిడి ఆకులకు ఆనందాన్ని ఆకర్షించే శక్తి ఉంది. దీని ఆకుల ప్రత్యేక వాసన మనసులోని చింతలను కూడా దూరం చేస్తుంది. అందుకే మామిడి తోరణాన్ని ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచితే కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంట్లో సంతోషం మరియు ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం వద్ద గణేశుడి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచడం చాలా మంచిది. గణపతిని ఉంచడం వల్ల ఆటంకాలు నశించి ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి.